హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలామందికి తెలిసిన విషయమే, అంబేద్కర్ ఎప్పుడు కూడా బ్లూ డ్రెస్ ప్రిఫర్ చేస్తాడు. తర్వాత ఆయన జెండా కూడా బ్లూ కలర్లోనే ఉంటుంది. తర్వాత ఆయన party Republican Party of India, చాలా పార్టీలు పెట్టినా చాలా సందర్భాల్లో ఏదైనా ఫంక్షన్లు జరిగినా కూడా ఆయన బ్లూనే ప్రిఫర్ చేస్తారు అన్ని డెకరేషన్స్, ఈ ఫ్లాగ్స్ కానీ అన్నిటికి కూడా. ఎందుకలా ఈ బ్లూ ఎందుకు ఆయన లైక్ చేస్తున్నాడు? సో బ్లూ అనేది మనకు ఆకాశపు రంగు, ఆకాశము బ్లూగా ఉంటుంది అనేది మనకు సర్వజన విదితమే. ఇక్కడ ఈ ఆకాశం కింద ఉన్న ప్రపంచ దేశంలో ప్రతి వ్యక్తికి అది సమానమైన అది సమానంగానే చూస్తుంది. అంటే ఒక సమానత్వానికి బ్లూ కలరు, ఆకాశపు బ్లూ కలరు సమానత్వానికి కారణం, సమానత్వానికి అది ఒక చిహ్నం, అది ఒక గుర్తు. అందువల్ల అంబేద్కర్ బ్లూను లైక్ చేస్తారనేది చాలామంది గమనించాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.